న్యూస్ నిన్నటి వార్త నిన్న గరుడ న్యూస్లో ప్రచారమైన మన వార్తకు స్పందించిన లయన్స్ క్లబ్ సభ్యులు ఈరోజు మన భీమ్గల్ బీసీ హాస్టల్లోని పిల్లలకు దుప్పట్ల పంపిణీ చేయడం జరిగింది. వారితో మనం ముఖాముఖి తెలుసుకోవడానికి మనము పోవడం జరుగుతుంది. బీసీ హాస్టల్లో టెలికాస్ట్ చేసడం జరిగింది. మనకు బీసీ హాస్టల్లో సమస్యలు ఉన్నాయని తెలియని సమాచారం రాగానే మనం ఇక్కడ వచ్చి పిల్లలను అడిగి తెలుసుకున్నాము. నిన్న ఇది డోర్లకు సంబంధించింది, బాత్రూమ్ సంబంధించిన దుప్పట్లు లేవని తెలియజేశారు నిన్న పిల్లలు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం లయన్స్ క్లబ్ వాళ్ళకు మనము సమాచారం అందించడం వల్ల మన లైన్ టెలికాస్ట్ అయిన ఒక గరుడ న్యూస్ ఛానల్ చూసి వాళ్ళు స్పందించి ఈ రోజు వాళ్ళు లయన్స్ క్లబ్ వాళ్ళు అధ్యక్షుడు వాళ్ళు వాళ్ళ వాళ్ళ టీం మొత్తం వరకు అందరు వచ్చి ఇక్కడ దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది బీసీ హాస్టల్లో. సో మనం ఇప్పుడు వాళ్ళ యొక్క దుప్పట్లు పంపిణీ చేశారు. పిల్లల యొక్క ముఖాముఖిగా తెలుసుకుందాం, ఏం తెచ్చారు, ఏం కథ అనేది తెలుసుకుందాం. చూ మీ పేరు?
మహేందర్.
మహేంద్ర. ఎన్నో క్లాసు?
సిక్స్త్.
సిక్స్త్ క్లాసా? మీకు ఏమి ఇచ్చారు? ఇవాళ ఎవరు వచ్చారు మీ హాస్టల్కు?
సార్.
చాలా వచ్చారా? లయన్స్ క్లబ్ వాళ్ళ ఎన్ని ఇచ్చారు దుప్పట్లు? ఇచ్చారా నీకు?
ఇచ్చిండు.
ఎంతమందికి ఇచ్చారు?
అందరికి ఇచ్చిండు.
అందరికి ఇచ్చారా? దుప్పట్లు ఇచ్చారా? మంచిగా ఉన్నాయా?
మంచిగా.
ఓకే. ఏ స్కూల్ నీది?
జడ్పిహెచ్.
దుప్పట్లు ఇచ్చారా మీకు?
ఇచ్చారు.
ఇచ్చారా? ఓకే. ఎంతమందికి ఇచ్చారా?
కాలేజీలకు, స్కూళ్ళకు.
మీ కాలేజీ వాళ్ళకు, స్కూల్ వాళ్ళకి అందరికి ఇచ్చారా?
ముప్పై నలభై.
ఉన్నారా? అందరికి ఇచ్చారా? సరే, ఓకే, రైట్. మనం బీసీ హాస్టల్లో ఉన్నాం. ఈ రోజు లయన్స్ క్లబ్ వారు మన పిల్లలకు, బీసీ హాస్టల్ పిల్లలకు ఈరోజు దుప్పట్ల పంపిణీ చేశారు. ఈరోజు మనము వారి యొక్క లయన్స్ క్లబ్ అధ్యక్షుడు, మండల అధ్యక్షుడు అయినటువంటి మన పురేందర్, డాక్టర్ పురేందర్ గారితో మనము మాట్లాడుతున్నాం. సార్ చెప్పండి సార్, మీరు ఈరోజు మన ఇది బీసీ హాస్టల్లో దుప్పట్ల పంపిణీ కార్యక్రమం ఏ విధంగా అనిపించింది?
నిన్న మీ గరుడ న్యూస్లో వచ్చిన ఆ, కథనాన్ని నిన్న మేము చూడడం జరిగింది. చూసిన తర్వాత మా లయన్స్ క్లబ్ సభ్యులందరితో డిస్కషన్ చేయడం జరిగినది. వాళ్ళ సభ్యుల నిర్ణయం ప్రకారము, అందరి సభ్యుల నిర్ణయం ప్రకారము దుప్పట్లు పంపిణీ చేద్దామని చెప్పి నిర్ణయించుకొని ఈరోజు బీసీ హాస్టల్కు రావడం జరిగింది. బీసీ హాస్టల్లో దుప్పట్లతో పాటు ఇంకా పిల్లలకు ఇతర సమస్యలు ఉంటే కూడా అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇంకా మున్ముందు కూడా లయన్స్ క్లబ్ ద్వారా మేము ఆ, సేవా సేవా కార్యక్రమం చేయడానికి అదే సేవా కార్యం కార్యక్రమం చేయడానికి ముందంజ ముందంజలో ఉంటామని చెప్పి తెలియజేయడం జరిగింది. ఇప్పుడు సుమారు ఒక ముప్పై మంది విద్యార్థులకు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది.